Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఆస్ట్రోఆర్థరైటిస్ ఆస్ట్రోఆర్థరైటిస్ అంటే ఏంటి? ఇవి ఎవరిలో ఎక్కువగా వస్తాయి? ఇవి రాకుండా ఉండడానికి ఏం చేయాలి? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ సురేష్ గారు, are orthopedician and joint replacement surgeon.
చాలు.
తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir, Osteo arthritis the ఎందుకు వస్తుంది, అసలు ఎవరిలో వస్తుంది?
Hello. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే, ఆస్టియో అంటే బోన్, ఆర్థరైటిస్ అంటే జాయింట్. జాయింట్ అనేది అరిగిపోతుంది. సో ఆస్టియో ఆర్థరైటిస్ అంటే జాయింట్ అరుగుదల. సో ఎస్పెషల్లీ దీన్ని మనం ఇండియన్స్లో మోకాళ్ళల్లో చూస్తుంటాం. మోకాల్లో జాయింట్, తుంటి joint, shoulder joint, ankle joint, ఇవి ఎస్పెషల్లీ వెయిట్ బేరింగ్ ఏరియాస్.
మ్మ్.
ఈ వెయిట్ బేరింగ్ ఏరియాస్ తొందరగా అరుగుతూ ఉంటాయి. ఇండియన్ పాపులేషన్లో ఎస్పెషల్లీ మనం మోకాళ్ళ అరుగుదల చూస్తుంటాం. ఇది ఎందుకు వస్తుంది అని అంటే, యూజువల్లీ మనం చేసే డైలీ యాక్టివిటీస్, ఇండియన్స్ ఎస్పెషల్లీ మనం కింద కూర్చుంటుంటాం అన్నం తినడానికి కానీ, లేకుంటే టాయిలెట్స్ వెళ్ళడానికి కానీ, మనం ఇండియన్ టాయిలెట్స్ అనేటి ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. సో ఈ కింద కూర్చొని ఉండడం, మెట్లు ఎక్కడం దిగడం వల్ల ఎక్కువగా వస్తుంది. ఎస్పెషల్లీ దీన్ని మనం same again elderly age group like above fifty years or sixty years వీళ్ళల్లో చూస్తుంటాం. Again females are more dominant in this. So ఎక్కువగా మనం ఇది ఫిమేల్ లేడీస్, ఫీమేల్స్లలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. Because వాళ్ళు ఎక్కువగా కింద కూర్చుంటూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, కింద కూర్చొని బట్టలు ఉతకడము, అంట్లు తోమడము, ఇట్లాంటి వర్క్స్ కూడా చేస్తూ ఉంటారు. మెట్లు ఎక్కడం దిగడం వల్ల కూడా జాయింట్ మీద లోడ్ ఎక్కువ పడుతుంది. మన వెయిట్ కం మనం వెయిట్ ఎంత ఉంటున్నామో దానికి డబల్ వెయిట్ నీ జాయింట్ మీద పడుతుంటుంది. సో దానివల్ల వెయిట్ ఎక్కువగా పడడం వల్ల కార్టిలేజ్ అనేది అరిగిపోయి ఈ ఆర్థరైటిస్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. Elderly female, again post menopausal age group are more for osteoarthritis. అలా అని మగవాళ్ళల్లో కూడా ఆర్థరైటిస్ అనేది డెవలప్ అవుతుంది because of their routine works, especially same again using Indian toilets, steps ఎక్కడం దిగడము, హార్డ్ వర్క్, అగ్రికల్చరల్ వర్క్ ఇవి చేసే వాళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే, ఈ మోకాళ్ళ అరుగుదల కానీ కీళ్ళ అరుగుదల కానీ ఎక్కువగా మనం ఆ, చూసేటప్పుడు అంటే బిఫోర్ that ఏమైనా ఇండికేషన్స్ ఉంటాయా?
ఆస్టియోఆర్థరైటిస్ అనేది ఒకటి డీజనరేటివ్ ఉంటుందండి. ఇంకోటి ఏమో యంగర్ పేషెంట్స్లో కూడా చూస్తుంటాం. దాన్ని రో జెనెటిక్ జెనెటిక్ అని చెప్పచ్చు.
జెనెటిక్ ఇది కూడా
రెండోది రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాళ్ళలో చూస్తుంటాం.
ఓకే.
రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటేనేమో మామూలు జా రొటీన్ జాయింట్ పెయిన్స్ ఉంటూ ఉంటాయి వాళ్ళకి. వాటి వాళ్ళల్లో తొందరగా బోన్ మెత్తబడిపోయి వాళ్ళల్లో కూడా చూస్తుంటాం ఈ ఆర్థరైటిస్. సో యంగర్ పేషెంట్స్లో చూస్తున్నప్పుడు మాత్రం సమ్ ప్రాబ్లం, ఇంకేదో ప్రాబ్లం ఉండి ఉండాలి.
మ్మ్.
Normal routine fifty five sixty ఇయర్స్లో చూస్తున్నాము అంటే దాన్ని ప్రైమరీ ఆస్టియోఆర్థరైటిస్ అంటాము. అంటే అండర్లయింగ్ కాజ్ ఏమీ ఉండదు, వాళ్ళ రొటీన్ వర్క్ వల్ల వచ్చే ఆర్థరైటిస్ డెవలప్ అవుతుంటుంది.
ఓకే.
సో ఇది ప్రివెంట్ ప్రివెంట్ చేసుకోవడానికి same again healthy life style, కింద ఎక్కువగా కూర్చోకుండా ఉండడం, వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేయడము, స్టెప్స్ ఎక్కువగా ఎక్కువ ఊరికే ఎక్కువగా ఎక్కి ఎక్కి దిగడం వల్ల ఇది ర్యాపిడ్గా వస్తుంది. సో దాన్ని తక్కువగా వీలైనంత తక్కువ దాన్ని యూజ్ చేయడము చేసుకుంటూ ఉండాలి. And bone strength again maintain చేసుకోవాలి.
ఓకే, వీళ్ళ లైఫ్ స్టైల్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అంటారా?
డెఫినెట్లీ ఆర్థరైటిస్ డెవలప్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఎర్లీ సిమ్టమ్స్ వచ్చేసి మోకాళ్ళ లోపలి భాగం ఎక్కువగా పెయిన్ వస్తుంటుంది.
Okay.
So that itself is an indication generally. అంటే మనం ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాము, మోకాళ్ళ లోపల భాగం పెయిన్ వస్తుంది, మెట్లు ఎక్కుతుంటే దిగుతుంటే లేదా కింద కూర్చుంటుంటే ఎక్కువగా నొప్పి వస్తుంది అంటే it's an early indication for osteoarthritis. So వీళ్ళు ఆ పెయిన్ వచ్చే యాక్టివిటీస్ని అవాయిడ్ చేయాలి. సో వాళ్ళకి మెట్లు ఎక్కడం దిగేటప్పుడు ఎక్కువగా పెయిన్ వస్తుంది, సో దాన్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. కింద కూర్చోవడం అవాయిడ్ చేయాలి, వెస్ట్రన్ టాయిలెటే యూజ్ చేస్తూ ఉండాలి. వాకింగ్ మాత్రం ఎంకరేజ్ చేస్తాం, because walking చేయడం వల్ల బోన్ ఇంటిగ్రిటీ అనేది మెయింటైన్ అవుతుంది, బోన్ స్ట్రెంగ్త్ అనేది మెయింటైన్ అవుతుంది. సో వాకింగ్ ఒకటి మాత్రం ఎంకరేజ్ చేస్తాం. At the same time weight weight కూడా ఒకటి risk factor for osteoarthritis. So weight అనేది అకార్డింగ్ టు our height దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. ఒబీస్ పేషెంట్స్లలో ఎర్లీగా అరిగిపోతూ ఉంటుంది.
ఓకే.
సో ఒబీస్ పేషెంట్స్ వాళ్ళు వెయిట్ తగ్గించుకోవడం, మోకాళ్ళకు సపరేట్ సంబంధించి సపరేట్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అంటాం వీటిని, అవి చేసుకుంటూ ఉంటాను. అవి చేసుకుంటూ ఉంటే విత్ వితౌట్ మెడికేషన్ మనం స్టేజ్ వన్ స్టేజ్ టూలో తగ్గించుకోవచ్చు. స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లలో మాత్రము ఇప్పుడు కొన్ని ట్యాబ్లెట్స్ వచ్చాయి. స్టేజ్ ఫోర్లో మాత్రం జనరల్లీ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అవసరం పడుతుంది.
ఓకే. ఈ అంటే ఒకసారి నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేసుకున్న తర్వాత ఇవి లైఫ్ లాంగ్ మళ్ళీ చేసుకునే అవకాశాలు ఉంటాయా, లేకపోతే ఒకసారి చేయించుకుంటే సరిపోతుందంటారా?
Generally it again depends on at what age we are getting done for the surgery అండి. యూజువల్లీ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో చేస్తుంటే ఇప్పుడున్న implants usually fifteen to twenty years వస్తుంది. సో అన్లెస్ మనం సిక్స్టీ ఫైవ్లో చేసి అది ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ వచ్చింది అనుకోండి, ఎయిటీ ఫైవ్ ఇయర్స్లో మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ చేసుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ చేసుకోవడానికి కూడా మనకి ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఉన్నాయి, అడ్వాన్స్డ్ ఇన్స్ట్రుమెంటేషన్ వచ్చింది. సో మళ్ళీ చేసుకోవచ్చు. But the only thing is ఎందుకు చేయాలి అనేది point. So properly done at proper age చేస్తే యూజువల్లీ వన్ టైం సరిపోతుంది.
ఓకే. ఇది లైఫ్ స్టైల్ చేంజెస్ వీళ్ళు ఏమైనా చేసుకోవాల్సి ఉంటుందా, లేదు అంటే ఫుడ్ హ్యాబిట్స్తోని వాటితోని, అంటే బిఫోర్ that అంటే ఈ ఆర్థరైటిస్ బారిన పడక ముందే లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ అండ్ ఫుడ్ హ్యాబిట్స్ చేంజెస్ కానీ ఏమైనా చేసుకుంటే బాగుంటుందంటారా?
ఆస్టియోఆర్థరైటిస్లో lifestyle modification is very important.
ఎస్పెషల్లీ వెయిట్ ఒబీస్ పీపుల్లలో ఎక్కువగా వస్తుంది. సో వాళ్ళు వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవాలి, వాకింగ్, జాగింగ్ చేసుకోవచ్చు. ఇవి చేయడం వల్ల బోన్ స్ట్రెంగ్త్ మెయింటైన్ అవుతుంది. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే ఎస్పెషల్లీ కింద కూర్చోవడం, మెట్లెక్కడం, దిగడం, ఈ రెండు అసలు చేయకూడదు. మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఇంకా ఆల్మోస్ట్ నిల్ అన్నట్టే. ఇంకా తప్పదు అన్న టైంలోనే ఏదో ఒక్కసారి, ఎప్పుడో ఒకసారి, బట్ మ్యాక్సిమం అవాయిడ్ చేసుకుంటేనే ఆ పెయిన్ అనేది కంట్రోల్లో ఉంటుంది, ఆర్థరైటిస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఈ యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తుంటే they will gradually progress into stage two stage two నుంచి స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్కి ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అవుతారు.
ఓకే, ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్కి సంబంధించి ఎలాంటి ఫుడ్ వీళ్ళు ఇంటేక్, అంటే ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళే కాదు, మనకి మీరు చెప్పారు ఆఫ్టర్ సిక్స్టీ ఇది ఇది అవుతుంది అని చెప్పి. సో బిఫోర్ that అంటే సిక్స్టీస్కి ఎంటర్ అవ్వక ముందే, అంటే ఫార్టీ టు ఫిఫ్టీ ఈ ఏజ్లోనే ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఫుడ్ హ్యాబిట్స్లో ఎలాంటి చేంజెస్ చేసుకోవటం కానీ, ఇంటేక్ తీసుకో తీసుకునే విషయంలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వీళ్ళకి ఆర్థరైటిస్ రాకుండా ఉంటుంది?
ఆర్థరైటిస్ రాకుండా ఉండడానికి సపరేట్ ఫుడ్ ఏం లేదండి. లైక్ ఇందాక మనం ఆస్టియోపోరోసిస్ గురించి చెప్పినప్పుడు less fat, more protein and calcium rich food, అదే ఆర్థరైటిస్లో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. Less less fat, more protein and high calcium rich foods తీసుకోవాలి. బట్ ఈ ఆర్థరైటిస్ అనేది లోపల జిగురు అనేది ఏదైతే ఉంటుందో ఆ కార్టిలేజ్ అది డీజనరేషన్ అయిపోతుంది. సో దాన్ని రీజనరేట్ చేయడానికంటూ ఏం మెడి ఫుడ్లో ఏం లేదు. Only food or life style మనం దేనికి చేంజ్ చేసుకోమని చెప్తున్నాము అని అంటే, ఒబీస్ పీపుల్ వాళ్ళు నార్మల్ వెయిట్కి వచ్చేయాలి.
okay,
వాళ్ళ హైట్కి తగ్గట్టుగా ఆ వెయిట్ కంట్రోల్ ఒకటి పెట్టుకుంటే తప్ప దాన్ని మనం అరికట్టలేము.
అయితే ఒక అపోహ ఉంది, ములంకాడలు తినటం వల్ల కార్టిలేజ్ మళ్ళీ డెవలప్ అవుతుంది అని. అది కార్టిలేజ్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుందా, లేకపోతే దాని ఇంటేక్ వల్ల ఇంకేమైనా లాభాలు ఉన్నాయా?
లేదండి, అది జస్ట్ మీరు అన్నట్టుగా అది నిజంగానే అపోహ మాత్రమే. ముళ్ళకాడ తినడం వల్ల ఈ లేడీస్ ఫింగర్లో జిగురు ఉంటుంది కాబట్టి అది ఆ జిగురు ఈ జిగురు ఒకటే అని కొంతమంది మమ్మల్ని పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. But that is completely wrong. తినడం వల్ల ఆ ఆ జిగురు తినడం వల్ల ఈ లోపల గుజ్జు పెరుగుతుంది అనేది అబ్జల్యూట్లీ రాంగ్. అలా ఏమి ఉండదు. Only thing weight control, weight control, high protein, less fat, more calcium rich food intake తీసుకుంటే బోన్ స్ట్రెంగ్త్ అనేది మెయింటైన్ అవుతుంది.
Okay doctor, thank you thank you very much.
Thank you.